ముఖ్యంగా ఈ రోజు నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఆ సందర్భంగా అందరూ ఒకసారి సమావేశమై ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఒకసారి మన దేవాలయం గురించి, దేవాలయానికి సంబంధించినటువంటి విషయాల గురించి, ఈ దేవాలయ నిర్మాణానికి సహకారం అందించినటువంటి దాతలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం అనేటటువంటి ఆలోచనతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా మా ఆలయ ట్రస్టీలకి, అదేవిధంగా ఈ దేవాలయ నిర్మాణం ప్రారంభించిన రోజు నుంచి ఈ రోజు వరకు తమ సహాయ సహకారాలు అందించినటువంటి దాతలకు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో ఆ మహాయజ్ఞంలో తమ భాగస్వామ్యాన్ని చూపించినటువంటి దాతలకు అందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా గురుస్వాములకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నా భర్త జక్కంపూడి రామ్మోహన్ గారికి, తాను గోదావరి తీరంలో జన్మించాను, ఈ గోదావరి ఒడ్డున ఆటలాడుకున్నాను, ఈ రాజమహేంద్రవరం నన్ను ఒక యోధుడిగా ప్రజలందరూ మెచ్చుకునేటటువంటి నేతగా తీర్చిదిద్దింది. ఈ నగరానికి నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఖచ్చితంగా ఈ నగరానికి నేను ఒక బహుమతిని అందజేయాలి, కానుక ఇవ్వాలి ఏదో ఒకటి అనేటటువంటి తలంపుతో ఏం చెయ్యాలి అని చెప్పేసి ఎప్పుడూ కూడా నిరంతరం ఆలోచిస్తూ ఉండటం జరిగేది. ఆ సమయంలో తన 18వ సంవత్సరం శబరియాత్ర సందర్భంగా అయ్యప్ప స్వామి భక్తుడు అయిన కారణంగా ఈ ఊళ్ళో ఖచ్చితంగా ఒక అయ్యప్ప దేవాలయాన్ని నిర్మించి అది ఈ రాజమహేంద్ర నగరానికి ఒక బహుమతిగా ఇవ్వాలనేటటువంటి తలంపుకు రావటం జరిగింది. ఆ తలంపే ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి దేవాలయం రూపుదిద్దుకోవటానికి కారణమైంది అని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ దేవాలయాన్ని నిర్మాణం చెయ్యాలి అనుకున్నప్పుడు ఆయన ఎవరితోటి కార్యక్రమం ముందుకి తీసుకెళ్ళగలుగుతాం, ఎవరైతే తమ సమయాన్ని వెచ్చించి ఈ దేవాలయాన్ని నిర్మాణంలో తమ యొక్క పాత్ర పూర్తి స్థాయిలో వహించగలుగుతారు అనేటటువంటి ఆలోచన చేసి ఆ రోజున పెద్దలు చల్లా శంకరరావు గారిని, కొలసానపల్లి హనుమంతరావు గారిని, మంత్రి కేశవరాజు గారిని, తోట సుబ్బారావు గారిని పిలిచి అడిగినప్పుడు మేము సైతం మీతోటి ముందుకు వస్తామని చెప్పి వారు ముందుకు రావడం జరిగింది. వారితో పాటు మరికొందరు ఇమంది మోహన్ రావు గారు అనివ్వండి, మన్య సుబ్బారావు గారు, తోట సుబ్బారావు గారు ఈ నిర్మాణంలో ఆయన కూడా భాగస్వామ్యం వహించి ఈ నిర్మాణం ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలన్న దాంట్లో ఆయన పాత్ర ఆయన వహించడం జరిగింది. చల్లగడ సుబ్బారావు గారు, అదేవిధంగా మన్నే సుబ్బారావు గారు, వరద మురళి గారు, మన దౌలూరు రామకృష్ణ గారు, వీరందరూ కూడా.
ముందుగా ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి ఫౌండర్ గారైనటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావును ఒకరోజు స్మరించుకుంటూ, వారి సతీమైనటువంటి జక్కంపూడి విజయలక్ష్మి గారికి, వారి కుమారులైనటువంటి రాజాకి, గణేష్కి, అట్లాగే ఆలయ ధర్మకర్తల మండలి పలసాలపల్లి హనుమంతరావు గారు, తోట సుబ్బారావు గారు, మంత్రి కేశవరావు గారు, బొమ్మన రాజకుమార్ గారు వాళ్ళ అబ్బాయి జయకుమారు, దాస్తిమూర్తి గారు, దౌలూరు రామకృష్ణ గారు, ఇమ్మంది మోహన్ రావు, వరద మురళీమోహన్, మన్నె సుబ్బారావు గారు, బల్లా సత్యనారాయణ, తనిగల సుబ్బారావు గారు, గాదే చలపతి స్వామి గారు. ఇది ఆలయ ధర్మకర్తల మండలి. వీళ్ళందరూ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీకాకుళం శివరామ సుబ్రహ్మణ్యం గారిని వేదిక అలవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలా పంతం కొండలరావు కూడా వేదిక అలవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే అన్నదాన కమిటీకి ఈ సంవత్సరం కొత్తగా నిర్మించడం జరిగింది రాజా. అందులో అక్కిన మునికోటేశ్వరరావు గారు, శ్రీకాకుళం శివరామ సుబ్రహ్మణ్యం గారు, గూడూరు శ్రీనివాసరావు గారు, నామగిరి శ్రీరామరాజు గారు, డాక్టర్ గారు శ్రీరామరాజు గారు, పురమదాసు ప్రభాకర్ గారు, నందవి శ్రీనివాస్ గారు, బోర్లగడ్డ సుబ్బారావు గారు. ఒక అదృష్టం ఏంటంటే ఈ గుడికి ఆనుకునే మనకి జీవనది గోదావరి నది కూడా ఉంది. అందులో ఉదయం స్నానం చేసి అయ్యప్పలందరికీ కూడా అక్కడ అర్చన అవన్నీ పూజలు అన్నీ చేసుకొని మళ్ళీ సాయంకాలం భజన చేసుకొని ఇక్కడ వడి కూడా ఉంది, ఆ వడి కూడా చేసుకొని కార్యక్రమం అంటే అద్భుతంగా జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి ఈ ప్రతి సంవత్సరం 1,50,000 మంది మటుకు ఇందులో పాల్గొంటున్నారు. దీనికి ఇప్పటికీ దాతలు ఇచ్చిన డబ్బు దాన్ని 5-5 సంవత్సరాలకి డిపాజిట్ చేయడం జరిగింది. కొన్ని ఫస్ట్లో అయితే 15 సంవత్సరాలు డిపాజిట్ చేయడం జరిగింది. దాని మీద వచ్చినటువంటి ఇంట్రెస్ట్లు కూడా మరలా డిపాజిట్ వేస్తున్నాం తప్ప దీంట్లో ఎక్కడ ఒకరోజు కూడా ముట్టుకోలేదు, ఏ సంవత్సరం కూడా ముట్టుకోలేదు. అలాగా ఇప్పుడు డిపాజిట్స్ మేము మొత్తం పెట్టినవి అన్నీ కూడా ఇప్పటి వరకు పోగు చేసినవన్నీ కూడా 1,30,00,000 రూపాయలు అన్నదానానికి అయ్యప్ప స్వామి గుడికి ఉంది. దాని మీద వచ్చిన ఇంట్రెస్ట్లు అన్నీ కూడా మరలా డిపాజిట్లు వేయడానికి చేసి, ఇది కాకుండా రాబోయే కాలంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని కానీ ఇంకా చాలా కొన్ని కన్స్ట్రక్షన్ చేయవలసిన అవసరం అది ఉంది కనుక ఇందులో కొంతమందిని వారిని సభ్యుల కింద పెట్టి వాళ్ళ ద్వారా ఆ విషయం కూడా మన రాజా చెప్తాడు. వాళ్ళ ద్వారా ఈ
ఆకుల శ్రీనివాసరావు గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. అయ్యల కృష్ణ గంగాధరరావు.
ఈ సంవత్సరం కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం, మరి కార్యక్రమంలో మీ అందరూ కూడా మా కుటుంబ సభ్యులుగా భాగస్వాములు అవడం చాలా సంతోషంగా ఉంది. అయితే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నా తండ్రి, ఎక్కడో కోనసీమ ప్రాంతంలో పుట్టి మరి రాజమహేంద్రవరం నగరానికి మా తాతయ్య గారు అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడికి రావడం, ఓ సామాన్య కార్యకర్త దగ్గర నుంచి స్థాయి నుంచి రాజకీయాల్లో, ఈ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకుని ఒక క్యాబినెట్ మంత్రి స్థాయికి ఎదిగారు అంటే కేవలం తన కష్టాన్ని, తన ధైర్యాన్ని ఒక పెట్టుబడిగా పెట్టుకుని ఏ రకమైనటువంటి రాజకీయ నేపథ్యం లేనప్పటికీ, ఆర్థిక వనరులు లేనప్పటికీ రాజకీయాల్లో ఓ ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగారు. సహజంగా అందరం పుడతా ఉంటాం, ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళక తప్పదు ఎవరికైనా. ఎవరైతే వారు జీవించి ఉన్నటువంటి సమయంలో ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి గొప్ప కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారో వారు భౌతికంగా దూరమైనప్పటికీ కూడా వారి పేరు మాత్రం శాశ్వతంగా నిలుస్తుందనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. మరి నాన్నగారు వాస్తవానికి నాన్నగారి తండ్రి గారు మీకు అందరికీ తెలుసు, శివజ్యోతి థియేటర్లో ఒక మేనేజర్గా పనిచేసేవారు. మరి అక్కడి నుంచి ఈవేళ ఈ స్థాయికి రాగలిగారు అంటే ఖచ్చితంగా మీలాంటి వారందరి యొక్క సహకారం ఉండబట్టే నాన్నగారు ఆ స్థాయికి ఎదగలిగారు. మరి ఈవేళ ఇక్కడ నేను నుంచునున్నటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క దేవస్థానం ఆలయం ఆలోచన చేస్తే బహుశా మా ఆర్థిక పరిస్థితులకి, అంటే అప్పుడు నాన్నగారి పరిస్థితికి కానీ ఆలోచిస్తే వాస్తవంగా ఒక గొప్ప సాహసం కింద ఆలోచన చేయాలి అసలు. ఎందుకనంటే ఆ రోజుల్లోనే ఈ ఆలయం యొక్క నిర్మాణానికి నిన్న కూడా శంకరరావు అంకుల్ని ఎంత అయి ఉంటుంది అంకుల్ ఆ రోజుల్లో మొత్తం అని అడిగితే సుమారుగా 10 కోట్లు పైనే అయి ఉంటుందమ్మా అని చెప్పని చెప్పడం జరిగింది. 10 కోట్లు రూపాయలు వెచ్చించి ఒక ఆలయాన్ని నిర్మించగలిగేంత కార్యక్రమం చేయాలి అని అంటే ఖచ్చితంగా నాన్నగారి స్థాయికి అయితే అదొక సాహసం అనే ఖచ్చితంగా చెప్పి తీరాలి. మరి అటువంటిది ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించడం, ఆ నిర్మాణం కూడా ఏదో నామమాత్రంగా ఏదో కట్టాలి అనేటువంటి ఆలోచనని ఊరికనే ఏదో చిన్న గుడి కట్టేసాం అయిపోయింది అని అనిపించుకోకుండా నిర్మించేటటువంటి ఆలయం శాశ్వతంగా ఉండాలి. కనీసం అంటే 1000 సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉండేటటువంటి ఆలయాన్ని నిర్మించాలి. అది కూడా జీవనది గోదావరి పక్కనే నిర్మించాలి. శబరిమలని పోలినటువంటి ఆలయం అక్కడ ఉన్నటువంటి ఆ మెజర్మెంట్స్తోని నిర్మించాలి. ఈవేళంటే చాలామంది ఫ్లైట్లో పొద్దున్నే వెళ్ళి శబరిమలకి మళ్ళీ రాత్రికో మరుసటి రోజుకో వెనక్కి వచ్చేస్తున్నారు. శంకరాంకులు ఉండండి, ఇలా కూర్చోండి.
కానీ ఆ రోజుల్లో శబరిమల యాత్ర వెళ్ళడం అని అంటే చాలా కష్టాలతోనే చాలా ఇబ్బంది పడి ప్రయాణం చేసి వెళ్ళొచ్చేటటువంటి పరిస్థితి. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ ఈ ఆలయాన్ని శబరిమలైన పోలినటువంటి ఆలయాన్ని నిర్మిస్తే ఆ వ్యయ ప్రయాసాలన్నీ కూడా తగ్గుతాయి. చిన్న చిన్న వాళ్ళు కూడా అయ్యప్ప స్వామి వారిని దర్శనం చేసుకోగలుగుతారు, అటువంటి ఆలయాన్ని చూడగలుగుతారు అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ నిర్మించడం. మరి ఇందాక చెప్పినట్టే నాన్నగారు ఒకరేనంటే ఖచ్చితంగా అది సాహసమే. కేవలం ఏదైతే భక్తులు దాతల యొక్క సహకారంతోనే ఈ యొక్క ఆలయాన్ని నిర్మించగలిగారు. చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది, మనిషి ఈ భూమి మీదకి మనం వచ్చినప్పుడు ఏదో కారణంతోనో దేవుడు బహుశా మనల్ని ఇక్కడికి పంపిస్తాడేమో అనేటువంటి. నాన్నగారు మంత్రి అయింది అంత కష్టపడి ఆయన జీవితాన్ని, ఆయన ఆరోగ్యాన్ని, ఆయన సమయాన్ని అంతా కూడా పెట్టుబడిగా పెట్టి ఆ స్థాయిలోకి వచ్చిన తర్వాత దేవుడు బహుశా చిన్న చూపు చూసాడేమో. కేవలం మొదటి 6 నెలలకి సంవత్సరానికే నాన్నగారి ఆరోగ్యం పాడైంది. కరెక్ట్గా 2011 మార్చి 20వ తేదీ నాడు, అప్పటికే 7 సంవత్సరాల నుంచి నిర్మాణం జరుగుతూ ఉన్న ఈ ఆలయం, నిన్న కూడా శంకరాములు చెప్తున్నారు, హైదరాబాద్ నుంచి ఆ గౌతమి ట్రైన్ రైల్వే స్టేషన్లో దిగంగానే ఫస్ట్ డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేవారు, ఇంటికి కూడా వెళ్ళేవారు కాదు. తెల్లవారుజాము 4:30కి 5 గంటలకి ఇక్కడికి వచ్చేవారు. వచ్చి ఏం జరుగుతుంది, ఏంటి వర్క్ ఏం జరుగుతుంది, ఏమైనా ఫండ్స్ అవసరం ఉన్నాయా అన్నీ మాట్లాడి, మళ్ళీ ఆ ఫండ్స్ ఏదైనా అవసరం అయితే నలుగురికి వాళ్ళకి స్నేహితులకో లేకపోతే ఇంకొకరికో డోనర్స్కో కొంతమందికి ఫోన్లు చేసి ఆ సహకరించండి అని చెప్పని అడగడం, మళ్ళీ కాస్త డబ్బులు పూల్ చేయడం, మళ్ళీ ఒక 15 రోజులు నెల రోజులు ఆ వర్క్ జరుగుతూ ఉండడం, మళ్ళీ ఇంకో రోజు మళ్ళీ ఎప్పుడు హైదరాబాద్ నుంచి వస్తే మళ్ళీ వెంటనే స్టేషన్ నుంచి దిగడమే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి కూర్చుని పని చూసుకుని వెళ్ళేవారు. ఆ 7 ఏళ్ళు కన్స్ట్రక్షన్ జరగడం, 2011లో మార్చ్ 20th temple opening పెట్టాలని చెప్పని నిర్ణయించుకుని ప్రారంభం జరిగే రోజు నాన్నగారు ఆ రోజే కాస్త ఇబ్బంది పడ్డం, ఆ క్షణం ఏం జరుగుతుందని చెప్పి చాలా ఆందోళన చెంది ఎమర్జెన్సీగా అప్పటికప్పుడు బొల్లినేని హాస్పిటల్ కూడా తీసుకువెళ్ళి జాయిన్ చేయడం జరిగింది. బహుశా అయ్యప్ప స్వామి ఈ నిర్మాణం, ఈ ఆలయం యొక్క నిర్మాణం కోసమే ఆ కారణంతోనే నాన్నగారిని ఇక్కడ తీసుకొచ్చారా, ఈ నిర్మాణం పూర్తి అయిపోయింది, ఇంకా నా దగ్గరికి వచ్చేసాయి అన్నట్టుగా దేవుడు పిలిచాడా అని చెప్పి ఆ రోజు చాలా ఇంకా కష్టమేమో అని అనుకున్నటువంటి క్షణం నుంచి, లేదు ఇంకా నీ పని పూర్తవ్వలేదు, ఈ ఆలయం దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని కూడా నువ్వు ప్రారంభించాలి అన్నట్టుగా అక్టోబర్ 9వ తేదీ అదే సంవత్సరం 2011లో అక్టోబర్ 6వ తేదీ నాడు విజయదశమికి అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం, అక్టోబర్ 9వ తేదీ నాడు కరెక్ట్గా 3 రోజులు పూర్తయిన వెంటనే ఆ రోజు నాన్నగారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం జరిగింది. మా కుటుంబానికైతే నిజంగానే అదొక క్వశ్చన్ మార్క్ కింద, బహుశా నిజంగానే ఈ ఆలయం నిర్మాణం కోసమే, ఎందుకనంటే ఆయన మంత్రి అయినప్పుడు కూడా ఆయన స్వార్థానికో లేకపోతే మనం ఏదో ఆర్థికంగా ఏదో 4 వ్యాపారాలు పెట్టాలి, లేకపోతే మనం ఎక్కడో ఏదో పొలాలు కొనాలి, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టాలి అనేటువంటి ఆలోచన చేయలే ఆయన. ఆయనకు వచ్చినటువంటి అవకాశాన్ని 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నటువంటి సమయంలో కూడా ఫలానా ఎవరైనా వచ్చి ఏదైనా ఆఫర్ చేసినా అక్కడ అయ్యప్ప స్వామి ఆలయం కడుతున్నాం, దానికి సహకరించండి అని చెప్పినటువంటి సందర్భాలే ఎక్కువ. నేను చాలాసార్లు గమనించా దగ్గర నుంచి కూడా, ఎవరైనా ఏదైనా పని చేయండి అని చెప్పి 1 కోటి రూపాయలు డబ్బులు పట్టుకుని వచ్చాం, ఇదిగోండి డబ్బులు ఉంచండి అని చెప్పిన పట్టుకొస్తే వాళ్ళని పట్టుకుని నేను ఏదైనా లంచగొండిని అనుకుంటున్నారా, జక్కంపూడి రామ్మోహన్ రావు అమ్ముడిపోతాడు అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారని చెప్పి పెద్ద పెద్ద కేకలేసి బూతులు తిట్టి అవతల వాళ్ళని ఇంట్లోంచి బయటికి గెంటి బయటికి పంపించేసినటువంటి సందర్భాలు చాలా చూశాను. మళ్ళీ అదే వ్యక్తికి వారం రోజులు 10 రోజులు పోయాక ఫోన్ చేసి నువ్వేదైనా చెయ్యాలని అనుకుంటే ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి కడుతున్నాను, 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు నువ్వు నీకు తోచినంత తీసుకెళ్ళి ఆ గుడి దగ్గర ఆ గుడి నిర్మాణానికి ఉపయోగపడుతుందని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు చాలా చూశాను. సో చాలాసార్లు అనిపిస్తుంది కేవలం ఆయన కష్టం లేకపోతే ఆయన లైఫ్ రిస్క్ చేసో హెల్త్ రిస్క్ చేసో మంత్రి అయిన తర్వాత ఈ ఆలయం యొక్క నిర్మాణానికే ప్రధానంగా నాన్నగారి జీవితం అంతా ఉపయోగపడిందేమో బహుశా అయ్యప్ప స్వామి ఈ భూమి మీదకి నాన్నగారిని పంపించడానికి కారణం అదేనేమో అని చెప్పి. అయితే సంకల్పం ఒకరిదైతే ఖచ్చితంగా నాన్నగారు ఏదైతే ఒక మంచి టీం ఉండాలి, ఎవరైతే స్వార్థం లేకుండా ఒక రూపాయి మన జేబులోకి వెళ్ళాలి అనేటువంటిది కాకుండా మన జేబులోంచి తీసి ఈ నిర్మాణానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన ఎవరు చేయగలుగుతారు? ఓ మంచి సమాజంలో పేరున్నటువంటి కుటుంబాల నుంచి, 4 కమ్యూనిటీల నుంచి, 4 రాజకీయ పార్టీల నుంచి ఉండాలి అని చెప్పి ఒక మంచి కూర్పుని, ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ని, చాలా మంచి టీంని సెట్ చేసి వారితో పాటుగా కొన్ని వేల మంది భక్తుల యొక్క సహకారంతో వాళ్ళు ఇచ్చినటువంటి డొనేషన్స్తోనే వీళ్ళంత పెద్ద ఆలయం నిర్మించగలిగామనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. అయితే ఇంతమంది సహకారంతో నిర్మించినటువంటి ఆలయం అయినప్పటికీ మా అదృష్టం దేవుడు మాకిచ్చింది జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వారి కుటుంబ సభ్యులు కట్టినటువంటి ఆలయం అని చెప్పి అంటారు. అది బహుశా మా అదృష్టంగానే భావించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇవాళ అటువంటి ఈ ఆలయానికి లాస్ట్ 15 ఇయర్స్ నుంచి కూడా, ఆలయం ప్రారంభమైన నాటి నుంచి ఈ రోజు దాకా కూడా వాస్తవంగా మా యొక్క పాత్ర చాలా చిన్నదనే చెప్పాలి. బహుశా అమ్మ ఇంకా అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటారు, కానీ నేను కానీ లేకపోతే గణేష్ కానీ మా వరకు అయితే చాలా లిమిటెడ్ టైమే. ఎప్పుడైనా ఒకసారి వచ్చి సంవత్సరంలో ఒక 2 or 3 times రావడం తప్పితే అంతకు మించి ఎక్కువ ఇన్వాల్వ్ అయింది లేదు. ఎందుకు అనంటే దానికి కారణం ఒకటి, ఒక పక్కన నాన్నగారు చనిపోయిన తర్వాత మాకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులతోని వాటితోనే ఒక రకంగా వాటిని మోయడమే చాలా కష్టంగా ఇబ్బందిగా అనిపించేటటువంటి పరిస్థితి దగ్గర నుంచి, రెండో పక్కన ఏదైనా 100 మందిలో 1000 మందిలో జనాన్ని పోగేయమంటే ఏదో కింద మీద పడి నాన్నగారు ఇచ్చినటువంటి ప్లాట్ఫామ్ ద్వారా జనాన్ని పోగేయగలం, కానీ ఓ 1,00,000 రూపాయలు 10 లక్షలు పట్టరండి అని అంటే అది పట్టుకొచ్చేటటువంటి పరిస్థితి కాదు. ఉన్నటువంటి టీం అందరూ కూడా వాళ్ళు కమిటెడ్గా ఆలయం నిర్మాణానికే కాకుండా ఆలయం యొక్క అభివృద్ధికి కూడా పనిచేయగలిగినటువంటి వాళ్ళు. సేమ్ టైము శంకరరావు అంకులో, లేకపోతే ఒక కేశవరాజు అంకులో, సుబ్బారావు అంకులో, లేకపోతే ఒక హనుమంతరావు అంకులో, మిగతా ఇతర అందరూ ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ వాళ్ళు కూడా వ్యాపార రంగంలో ఉన్నారు పూర్వం నుంచి, 10 మంది తెలుసు. ఎవరికైనా ఫోన్ చేసి పలానా కార్యక్రమం చేస్తున్నాం, ఈ కార్యక్రమానికి 1 లక్ష రూపాయలు పంపించండి అంటే వెంటనే పంపించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
అందుగురించి మనం అతిగా జోక్యం చేసుకోవడం కూడా మంచిది కాదు. ఎంతవరకు మనం ఆ లిమిటెడ్ ఇది వరకు ఉండడం మంచిది. ఒక మంచి టీం ఉన్నారు, వాళ్ళ మీద మనం నడవనివ్వడం మంచిది అనేటువంటి ఉద్దేశంతోనే ఒక ఇంత ఇది చేయాలి. బట్ కాస్త 2024లో ఒక 5 ఏళ్ళ పాటు ఇంకా రాత్రి పగలు తేడా లేకుండా కింద మీద పడి రాజకీయాలు చేసినప్పటికీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు తీర్పిచ్చారు. 2024 నుంచి కాస్త కొంచెం సమయం దొరికింది. ఇది మన బాధ్యత. గత 15 సంవత్సరాల నుంచి మనం ఇన్వాల్వ్ అవ్వనప్పటికీ ఖచ్చితంగా కొంత లోడ్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఉద్దేశంతోనే. ఎందుకంటే నాకు ఈ రోజు కూడా బాగా గుర్తు ఏంటంటే 2009 ఎలక్షన్లో కూడా ఓడిపోయినప్పుడు నాన్నగారు వాస్తవానికి ఎలక్షన్లో వద్దు, మనం ఆ రోజు పోటీ చేయొద్దని చెప్పని అన్నారు. కొన్ని కారణాలతో పోటీ చేయడం, ఓడిపోవడం, ఆ తర్వాత ఓడిపోయినటువంటి మరుసటి రోజే అమ్మని, నన్ను, గణేష్ని, ఆ రోజుకి ఇంకా అక్కకు పెళ్ళి వాళ్ళు మమ్మల్ని అందరినీ కూడా కూర్చోబెట్టి
మన పేసు మన సుబ్రహ్మణ్యం మాట్లాడిన 4 నిమిషాలు
అయిపోయింది అయిపోయింది అది పక్కన పెట్టండి. గుడి నిర్మాణం సగంలో ఉంది, ఇంకా పూర్తవ్వలేదు.
గూడూరు శ్రీనివాసరావు ఉన్నాడు కదా.